చిన్నారుల ఉన్నతికి విద్య ఎంతో దోహదమైందని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నారు. అలాంటి విద్యా సంస్థల పట్ల, పిల్లల ప్రాణాల పట్ల నిర్లక్ష్యం వహిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని విద్యాశాఖ అధికారులను, ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని పదమూడో డివిజన్ సారంగాపూర్ ప్రభుత్వ హైస్కూల్లో గత రెండు రోజుల క్రితం ఎనిమిదో తరగతి చదువుతున్న సులోచన అనే విద్యార్థిని కరెంటు షాక్ తగిలి గాయాలపాలైన విషయానికి తెలిసిందే. విషయానికి తెలుసుకున్న అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఎప్పటికప్పుడు విద్యార్థిని ఆరోగ్య పరిస్థితిని మెరుగైన వైద్యం అందించే దిశగా చూడాలని ప్రభుత్వాసుపత్రి అధికారులను ఆదేశించారు. పాపం ఆరోగ్య పరిస్థితి ఎప్పటికప్పుడు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో విద్యార్థినిని ఇంటికి వెళ్లి పరామర్శించారు. అనంతరం తల్లిదండ్రులతో కలిసి పాఠశాలను సందర్శించిన ఎమ్మెల్యే విద్యార్థులతో, ఉపాధ్యాయులతో మాట్లాడి సమస్యను తెలుసుకున్నారు. వెంటనే జిల్లా విద్యాశాఖ ఉన్నత అధికారికి ఫోన్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ధన్పాల్ మాట్లాడుతూ అర్బన్లో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు కనీస మౌలిక సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాఠశాలలు ప్రారంభమై నెల రోజులు గడుస్తున్న ఇంకా చాలా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సౌకర్యాలు లేకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల పైన దృష్టిపెట్టాలన్నారు. నిర్లక్ష్యంతో పిల్లలు ప్రాణాలు పోతే చూస్తూ ఊరుకోమని, ఇలాంటి సంఘటనలు పునరావృతం అయితే కఠిన చర్యలు తీసుకుంటాం అని విద్యాశాఖ అధికారులను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బిజెపి జిల్లా ఉపాధ్యక్షులు నాగోల్ లక్ష్మీనారాయణ, మైనారిటీ మోర్చా అధ్యక్షులు ఖైజార్, ఆనంద్, పవన్, కృష్ణ, బాబీ మరియు సారంగాపూర్ మండల బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సారంగ్పూర్ ప్రభుత్వ హై స్కూల్లో మొన్న రెండు రోజుల క్రితము సులోచన అనే అమ్మాయి, ఎయిత్ క్లాస్ అమ్మాయి కరెంటు షాక్ తలిగి వేలు మొత్తం కాలిపోయింది. అంటే బోన్ బెండ్ అయిపోయింది. ప్రభుత్వము స్కూలు స్టార్ట్ అయ్యి వన్ మంత్ అయింది. హాలిడేస్లోనే కనీస సౌకర్యాలలో ఎలక్ట్రిసిటీ, ఎందుకంటే గతంలో కూడా గర్ల్స్ హై స్కూల్ నిజామాబాద్ ఒక అమ్మాయి కూడా కరెంట్ షాక్ తోటి చనిపోయింది. ఇప్పటికి కూడా ప్రభుత్వానికి కనువిప్పు కలగలే. ఇక్కడ బ్రహ్మాండమైన స్కూల్ ఉంది, గ్రౌండ్ ఉంది, టాయిలెట్స్ లేవు. స్టాఫ్కు కానీ స్టూడెంట్స్కు కానీ కనీస సౌకర్యాలు లేని ప్రభుత్వము పేదలకు కావాల్సింది పెద్ద పెద్ద ప్రైవేట్ స్కూళ్ళలో చదివించేటంత కాదు, పేదలకు మరియు మధ్యతరగతి వాళ్లకు విద్యా వైద్యం, విద్య ప్రైవేట్ స్కూళ్ళలో చదివించుకోలేని స్థితి ఉంటేనే ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివిస్తా ఉన్నారు. కానీ సౌకర్యాల విషయంలో చూస్తే అధ్వానమైన సౌకర్యాలు, ఏమన్నంటే మాకు బడ్జెట్ రాలేదు. ఇదంతా కూడా మొత్తము వ్యవస్థ కుళ్ళిపోయిన వ్యవస్థ. అసలు పాఠశాల గురించి, స్టూడెంట్స్ గురించి అసలు వాళ్ళకు పట్టింపు లేదు. కొన్ని ఎక్కడ స్టాఫ్ ఉండరు, అసలు అటెండర్ లేడు, నైట్ వాచ్మెన్ లేడు ఇంత పెద్ద స్కూల్లో. మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ DO గారికి, ఎంఈఓ గారికి హెచ్చరిస్తా ఉన్నాం, కనీస సౌకర్యాలు ఏదైతే టాయిలెట్స్, వాటరు, ఎలక్ట్రిసిటీ, వైర్లు ప్రమాదకరం, ఇవన్నీ కూడా తొందరలోనే రిపేర్ చేయించవలసిందిగా నేను DO గారు కూడా చెప్పడం జరిగింది. తర్వాత నేను నెల రోజులలో అన్ని ప్రభుత్వ స్కూళ్ళు నేను విజిట్ చేసి ఇవి లేకుంటే కఠినమైన చర్యలు తీసుకుంటామని మేము ప్రభుత్వం ద్వారా మేము ప్రభుత్వానికి గుర్తు చేస్తాం, మేము అడుగుతాం, నిలదీస్తాం. తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలకు ఫండ్ రిలీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.